జపాన్లో 100 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. జపాన్లో ఈ రోజుకి 100 సంవత్సరాలు దాటిన వాళ్ళు, మనం 60 ఏళ్ళకి అయిపోయింది అనుకుంటున్నాం. 100 సంవత్సరాలు దాటిన వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, మళ్ళీ ఆరోగ్య సమస్యలు లేకుండా. మనిషి జీవితకాలం సైన్స్ ప్రకారం చెప్పేది కనీసం 120 ఏళ్ళు. 120 ఏళ్ళు మనిషి జీవితకాలం అయితే 60 ఏళ్ళు 70 ఏళ్ళకే మన పెద్దలు చాలామంది వెళ్ళిపోతున్నారు. ఆరోగ్య సమస్యలు అనేక కారణాలు ఉన్నాయి. అయితే ఇది అంతా కేవలం జీవన విధానం లోపమే, వేరే ఏం లేదు. చాలామంది అంటారు అన్నీ అనుభవించి తొందరగా వెళ్ళిపోతే తప్పేంటి, ఇట్లా అనకూడదు. ఎందుకంటే మనవాళ్ళకి మనవరాలకి తాతలు అమ్మమ్మల అనుభవాలు కావాలి. లేకపోతే వాళ్ళకి ఎవరు చెప్పేది? చిన్నపిల్లలకి ఎవరు చెప్పేది? లీజర్గా టైం ఇచ్చేది ఎవరు? తల్లిదండ్రులు కాదు కదా, తాత కదా వాళ్ళ బెస్ట్ స్నేహితుడు. వాళ్ళు లేరు ఈరోజు, మనవాళ్ళకి లేరు. మనకి కథలు చెప్పింది, పిల్లల్లో ఒక ఊహాశక్తిని ఇచ్చింది తాతలు. పిల్లల్లో ఒక ఇమాజినేషన్ పవర్ కావాలి. వారికి ఏం చెప్తే అది వస్తుంది? ఎవరో ఒక కార్టూన్ తీశాడు ఒక అతను, అతనికి ఊహించుకొని ఒక డైరెక్టరు ఆయనకి తగ్గట్టుగా కాన్సెప్ట్తో కార్టూన్ తీశాడు. అందులో పాత్రలన్నీ స్పీడ్గా పరిగెడతా ఉంటాయి, ఫన్నీగా ఉంటుంది. అది చిన్నపిల్లలు చూస్తే ఎలా ఉంటుంది? వాళ్ళకి ఊహాశక్తి ఎక్కడ, ఒకళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు చూస్తున్నారు అంతే. ఒక కథ చెప్తే ఓ వేట రాజుగారు ఉన్నారు, వేటకెళ్ళి చేపలు తెచ్చారు, ఇది ఇలాంటి కథలు ఉంటాయి కదా. ఇదంతా ఎంత ఊహాశక్తిని ఇస్తుంది. ఒక ఏం జరుగుతుంది, మన చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే ఒక ఊహాశక్తి వస్తుంది. ఆ ఊహాశక్తి అనేక కథల ద్వారా, నీతి కథల ద్వారా పెద్దలు చెప్తా ఉంటే వీళ్ళది ఒక క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు అలాంటి అవకాశం లేకుండా మనం పిల్లలకి ఈ కొన్ని చూపించేస్తాం, చూపించకూడనివి. అవి తల్లిదండ్రులు సమయం లేక వాళ్ళు ఏడుస్తున్నారని ఇచ్చేస్తున్నాం. అందువల్ల వాళ్ళలో ఒక ఇమాజినేషన్ పవర్ పోతుంది. మన పెద్దలు ఒకటి చెప్పేవాళ్ళు, చిన్న పిల్లలకి అద్దం చూపించొద్దని. మీరు వినే ఉంటారు. ముఖ్యంగా 1 సంవత్సరంలో 2 సంవత్సరాల లోపు వాళ్ళకి అద్దం చూపించొద్దు అన్నారు. అద్దం చూపిస్తే అందులో అతనికి ఆ చిన్న బాబుకో బాపకో లోపల బొమ్మ కనిపిస్తే ఎవరది వాళ్ళకి ఊహ అంటే ఎవరు అది తెలియదు కదా వాళ్ళకి. అంటే వాళ్ళెవరు నేనెవరు అనేది ఆ సమయంలో ఆలోచించుకోవాల్సింది కాదు కదా. ఒక యవనం వచ్చాకో పెద్ద వచ్చాకో నేనెవరు, ఆత్మ ఎవరు, ఇట్లాంటివన్నీ అప్పుడు ఆలోచనకు రావాలి. చిన్నప్పుడు వాళ్ళకి భక్తిభావం ఇలాంటి కథలు చెప్తూ ఉంటారు. వాళ్ళకి అద్దమే చూపించొద్దు అన్నారు. అంటే అతను ఎవరు అసలు వేరే ప్రపంచం కనిపించేది కాకుండా వేరేదేదో చూపించొద్దు అని మన వాళ్ళు అద్దమే చూపించొద్దు ఎత్తుపళ్ళు వస్తాయి, మేనమామకు మంచిది కాదు, ఇలాంటిది కారణాలు ఏదో ఒకటి చెప్పి అద్దం చూపించొద్దు అని చెప్పేవాళ్ళు కదా. అలాంటిది మనం cell phone చూపిస్తున్నాం 5 ఏళ్ళ లోపు వాళ్ళకి. సెల్ ఫోన్లో ఎంత ఉన్నాయి, ఏ సినిమాలు కూడా ఉంటాయి. మనం వాళ్ళతో సమయం మాట్లాడాలి, కథలు చెప్పాలి, వాళ్ళతో సమయం ఇవ్వట్లేదు. వాళ్ళకి మనం cell phone చూపిస్తున్నాం. సెల్ ఫోన్లో ఒక డైరెక్టర్ ఆయనకి నచ్చింది ఏదో తీసుకున్నాడు, ఓకే, ఆయన టాలెంట్, ఆయన క్రియేటివిటీ ఆయనదే. బట్ అది మన పిల్లోడికి ఎందుకు? అది ఆ వయసులో అతను ఏం నేర్చుకోవాలి? అతనికి కావాల్సింది ఫన్నో, ఎంటర్టైన్మెంటో, లేకపోతే విజ్ఞానమో, అది మనం ఇవ్వాలి ఆటల ద్వారా.
ఇది ఇచ్చేవాళ్ళు ఎవరు? పెద్దలు ఇచ్చేవాళ్ళు ఎక్కువ, తాతలు వాళ్ళ గురించి చెప్పి, అమ్మమ్మలు నానమ్మలు ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలి అంటే మనకి పొద్దున్నే తీసుకోవాల్సిన ఆహారము మజ్జిగన్నము, గంజన్నము లేదా అంబలి, వీటిని తీసుకుంటే చాలు. ఆ ఒక్కదాంతో అందరూ బతికేయచ్చు రోజు మొత్తం. మిగతా అన్ని మన చాయిస్, టేస్ట్ కోసం తినేవి. వండిన ఆహారం ఏదైనా తినా అది మన చాయిస్, నచ్చింది తినవచ్చు ఖచ్చితంగా. కానీ పొద్దున మటుకు ఇది తినాలి. ఈ ఒక్క నియమం పెట్టుకుంటే 80% రోగాలు అందరికీ తగ్గుతాయి ఎవరికైనా. 40 రోజులు ఛాలెంజ్ తీసుకోవచ్చు, 40 రోజులు లేదా వారంలో 5 రోజులన్నా మొదలెట్టచ్చు. 5 రోజులు చేయని వాళ్ళు ఫస్ట్ 2 రోజులు మొదలెట్టి 5 రోజులు వాళ్ళు చేయిస్తుంటే తర్వాత మెల్లిగా 5 రోజులు, తర్వాత ప్రతిరోజు వేరే తినలేరు. ఇంకా వేరేది ఇచ్చినా ఫస్ట్ అది తిన్న తర్వాతే తర్వాత ఇష్టమైంది మధ్యాహ్నం తినొచ్చు. ఇడ్లీ తినాలంటే మధ్యాహ్నం తినండి వండిన దాంట్లో. బట్ పొద్దునైతే ఇది తింటే ఎవరికైనా ఆరోగ్యం. మీరు ఆచరించి ఏ సమస్యకైనా సొల్యూషన్ ఇందులోనే ఉంది. ఎందుకంటే మనిషిలో కొన్ని జీవులు ఉన్నాయి, ఆ జీవులు మనల్ని బతికిస్తున్నాయి. వాటిని ఆరోగ్యంగా ఉంచాలంటే ఇదే ఆహారం, అంతే. దాన్ని డిస్టర్బ్ చేసాం, అవి మనల్ని డిస్టర్బ్ చేస్తున్నాయి, అంతే, సింపుల్. ఇది మనం కొంచెం గుర్తెరిగి ఉంటే చాలా సులువుగా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.